కందవడి నాగం తిరుపతి రెడ్డి తిరుపల్లి శ్రీనివాస్ గుప్తా కొలం రాం రెడ్డి ఎక్స్ సిఎం కేసీఆర్ గారు రమేష్ యాదవ్ ఎమ్మెల్సీ అండ్ మర్రి శశాంక్ రెడ్డి వంగేటి లక్ష్మారెడ్డి దాసరి రెడ్డి తీసుకున్న వాళ్ళు కొత్తగా పాల్గొనే వాళ్ళు లింగల దశరథ్ గౌడ్ अर्बन भूम सामा प्रणीत रेड्डी साहबनगर श्री गीता डायरी लक्ष्मीनारायण नागरब शंकर रेड्डी बालापुर जय बोलो गणेश भगवान की जय बोलो गणेश भगवान की जय बोलो गणेश भगवान की बालापोर गणेश साधना ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు బాలాపూర్ గణేషోత్సవం తరఫున ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు లింగాల దశరథ్ గౌడు లక్ష రూపాయలు అర్బన్ గ్రూప్ చామ ప్రణీత్ రెడ్డి సాహెబ్ నగర్ రెండు లక్షల రూపాయలు శ్రీ గీత డైరీ లక్ష్మీనారాయణ నాగర్గోల్ మూడు లక్షల రూపాయలు కొలన్ శంకర్ రెడ్డి నాలుగు లక్షల రూపాయలు దశరాథ్ గౌడ్ ఐదు లక్షల రూపాయలు తామ పనీత్ రెడ్డి ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఏడు లక్షల రూపాయలు కులం శంకర్ రెడ్డి ఎనిమిది లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ తొమ్మిది లక్షల రూపాయలు పనిత్ రెడ్డి పది లక్ష రూపాయలు గీతా డైరీ లక్ష్మీనారాయణ పదకొండు లక్షల రూపాయలు కులం శంకర్ రెడ్డి పన్నెండు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ పదమూడు లక్షలు కులం శంకర రెడ్డి పద్నాలుగు లక్షలు లక్ష్మీనారాయణ పద్నాలుగు లక్షల రూపాయలు పనీత్ రెడ్డి పదిహేను లక్షల రూపాయలు కొలం శంకరెడ్డి పదహారు లక్షల రూపాయలు దశరథ్ గౌడు పదిహేను లక్షల రూపాయలు ప్రనీత్ రెడ్డి పద్దెనిమిది లక్షల రూపాయలు లక్ష్మీ నారాయణ పంతొమ్మిది లక్షల రూపాయలు కొలం శంకరెడ్డి ఇరవై లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ కర్మన్ గడ్ ఇరవై ఒక్క లక్షల రూపాయలు పనీత్ రెడ్డి ప్రనీత్ రెడ్డి ఇరవై రెండు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై మూడు లక్షల రూపాయలు దశరథ్ గౌడ్ దశరథ్ గౌడ్ ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇరవై ఐదు లక్షల రూపాయలు కొనం శంకర్ రెడ్డి ఇరవై ఐదు లక్షల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై ఐదు లక్షల యాభై వేల ప్రణీత్ ప్రనీత్ రెడ్డి ఇరవై ఆరు లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడ్ ఇరవై ఏడు లక్షల రూపాయలు కొనన్ శంకర్ రెడ్డి ఇరవై ఏడు లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల ఇరవై లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు పొలం శంకర్ రెడ్డి ఇరవై లక్షల యాభై వేల రూపాయలు దశరథ్ గౌడు ఇరవై లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు పనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు లక్ష్మీనారాయణ పది వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల పదివేల రూపాయలు దశరావు ఇరవై వేల రూపాయలు పనీత్ రెడ్డి ముప్పై వేల రూపాయలు లక్ష్మీనారాయణ నలభై వేల రూపాయలు దశరథ్ గౌడు యాభై వేల రూపాయలు ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు పొలం రెడ్డి అరవై వేలు ప్రనీత్ రెడ్డి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలు డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గౌడ్ ఎనభై వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు పొలం రెడ్డి ఇరవై తొమ్మిది లక్షల పదివేల వేల రూపాయలు దశరాథి గౌడు ప్రనీత్ రెడ్డి ఇరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ ముప్పై వేల రూపాయలు పొనంశంకర్ రెడ్డి నలభై వేల రూపాయలు దశరాథ్ గౌడు యాభై వేల రూపాయలు పనీత్ రెడ్డి అరవై వేల రూపాయలు లక్ష్మీనారాయణ డెబ్బై వేల రూపాయలు దశరాథ్ గారు ఎనభై వేల రూపాయలు పొన శంకర్ ఎనభై ఐదు వేల రూపాయలు లక్ష్మీనారాయణ తొంభై వేల రూపాయలు పనీత్ రెడ్డి తొంభై ఐదు వేల రూపాయలు దశరాధ గారు తొంభై ఐదు వేలు తొంభై ఏడు వేల రూపాయలు